మిమ్మల్ని ఆరాధించడానికి, స్తుతించడానికి మీరు మాకు సహాయం దయచేశారు. ఈ ఆరాధన మీరు అంగీకరించండి. ఎక్కువగా ఆరాధించగలిగినట్లుగా అనేక అద్భుత ఆశ్చర్య కార్యాలు మా అందరి కుటుంబాల పట్ల జీవితాలలో మీరే కార్యాలు జరిగించి మహిమనందమని ప్రార్థన చేస్తూ, స్తుతిస్తూ, ఘనపరుస్తూ యేసు ప్రభువారి ఉన్నత నామమును బట్టి స్తుతించి ఘనపరిచి ఈ ఆరాధన మీకు అర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందామండి. ప్రియులారే, ఈ సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందామండి. క్లుప్తంగా కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. సమూయేలు రాసిన రెండవ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చదువుకుని ఉన్నాం. ఈ అధ్యాయంలో కొన్ని తలంపులు, కొన్ని ఆలోచనలు మనం ఆలోచిద్దాం. చాలాసార్లు మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను ఏంటంటే, ఎవరి కుటుంబంలో అయినా ఒక సందర్భం జరిగింది, అపాయం జరిగిందని అంటే, అది మనకి వినపడిందని అంటే మనము జాగ్రత్త పడటానికే. గ్యాస్ పేలిపోయిందంట, ఎందుకనంటే ఉదాహరణ అది ఇలా ఇప్పేశారంట, ఆ గ్యాస్ అంతా ఇల్లంతా నిండిపోయి పేలిపోయిందంట అన్న వార్త వినపడింది. మనం ఏం చేయాలి? మనం అలా జరగకుండానట్లు జాగ్రత్త పడాలి. కాబట్టి ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు, ఇదివరకు కూడా అన్నాను, మోటార్ సైకిల్ మీద వెళ్ళినప్పుడు స్పీడ్గా వెళ్తే పడిపోయాడంట, తల పగిలిపోయిందంట, చనిపోయాడంట అన్న వార్త వినపడింది. మనకి వినపడింది, మనకు తెలుసు. మనం ఏం చేయాలి? అలా వెళ్ళకుండా జాగ్రత్త తీసుకోవాలి. అట్లయితే పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది గురించి దేవుడు రాశాడు. ఎందుకు రాశాడు అని అంటే మీరు అలా ఉండకుండా ఉండటానికి, జాగ్రత్త పడటానికి. కాబట్టి అది జాగ్రత్తగా మనం పరిశీలించుకుంటూ, చదువుకుంటూ, ధ్యానించుకుంటే మనకు కూడా అటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు మనం జాగ్రత్త పడటానికి అనుకూలత ఉంటుంది. కాబట్టి అలాగూ దేవుని వాక్యాన్ని మనం ధ్యానించాలి, చదవాలి, నేర్చుకోవాలి. కాబట్టి ప్రియులారా, కొన్నిసార్లు చదువుతారు కానీ అర్థమవ్వదు. కాబట్టి నపుంసకుడు ఒక ఆయన రథం మీద వెళ్తూ ఉంటుంటే యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం చదువుతూ ఉన్నాడట. చదువుతూ ఉన్నాడు కానీ అది ఎవరి గురించి రాయబడిందో, ఎందుకు రాయబడిందో ఆయన గ్రహించలేకపోయాడు. చదువాడు కానీ, చదువుంది కాబట్టి చదువాడు కానీ గ్రహించలేకపోయాడు అంట. గ్రహించాలంటే ఇప్పుడు ఏం చేయాలని అంటే దాన్ని ఎవరించి వారు ఎవరైనా కావాలి. అది ఫిలిప్పి అని ఆయన ఆ రథం వెనకాల వెళ్ళి, నువ్వు చదువుతున్నది ఏంటిదని వారు చదువుతున్నది ఏంటో తెలుసా అని అని చెప్పి అడిగి ఏం చేశాడని అంటే, ఇది గొర్రెపిల్ల, ప్రభు మన కొరకే ఈ లోకానికి వచ్చి సిలువైపడ్డాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆయన చనిపోయి తిరిగి లేచాడు. ఆయన ద్వారా రక్షణ అని వివరించగా వెంటనే నపుంసకుడు ఏం చేశాడనంటే, కనుక నాకు బాప్తిసం ఇయ్యి అని రక్షణ పొంది బాప్తిసం తీసుకున్నాడు. కాబట్టి బాప్తిసం తీసుకుని రక్షించబడటానికి కారణం ఏంటనంటే, ఫిలిప్పి అని ఆయన తను చదువున దాన్ని ఏం చేశాడు?
వివరించాడు. కాబట్టి ఈరోజు చదువుకుని వెళ్ళిపోతమే కాదు, దాన్ని ఏం చేయాలనంటే వివరించాలి, తెలుసుకోవాలి. కాబట్టి ఇలాంటి సమయాల్లో దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు కనుక నా గురించి చెప్పారు అనుకోకుండా, దేవుడు నా జీవితంలో ఏదో ఒక రోజున ఎటువంటిది ఎదురైనప్పుడు నేను సరిచేయబడటానికే దేవుడు నాతో మాట్లాడు అనుకుని దాన్ని మీరు స్వీకరిస్తే, దాన్ని అంగీకరిస్తే రాబోయే రోజుల్లో మనకు మేలుకరంగా ఉంటుందనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. చాలా రోజుల నుండి మనం మొదటి సమూయేలు రాసిన గ్రంథం, రెండవ సమూయేలు మనం చదువుకుంటూ వస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈరోజు పద్దెనిమిదో అధ్యాయంలోకి వస్తూ ఉన్నాం. చాలా రోజుల నుంచి వింటున్నాం కనుక, కాబట్టి ఈరోజు కొన్ని కొన్ని తలంపులు మనం విందాం. ఈ పాఠంలోంచే వీళ్ళ జీవిత దావీదు జీవితంలోనూ కొన్ని మాటలు మనం విందాం. దావీదు రాజు అయ్యాడు. రాజు అయిన తర్వాత స్థిరపడ్డాడు. దావీదుకు దేవుడు బిడ్డలనిచ్చారు. దావీదుకు అనుగ్రహించిన కుమారులలో అబ్షాలోము అనేవాడు దావీదు సింహాసనం మీద కూర్చుని దావీదు బతుకుండగానే పరిపాలన చేద్దామని ఆ దురి ఆలోచన బట్టి కనుక అబ్షాలోము ఏం చేశాడనంటే ఎవరో చెప్పిన మాట చేత పట్టుకొని దావీదును చంపాలని చూస్తా ఉన్నాడట. కనుక దావీదు ఒక్కడే చంపుతా కుదరదు, సౌలు ఒక్కడే చంపటానికి కుదరదు. కాబట్టి అనేక మంది ప్రజలను తన వైపుకు తిప్పుకొని వారందరిని తీసుకుని యుద్ధానికి బయలుదేరాడట. ఎవరి మీదకి? దావీదు. ఇప్పుడు దావీదు అది తెలుసుకుని ఏం చేశాడనంటే, ఇక్కడ ఉంటే ఉరుములాగా అబ్షాలోము నా మీద పడబోతాడు కాబట్టి మనం ఇక్కడ ఉండటం కష్టమని చెప్పి అక్కడ నుండి బయలుదేరి ఏం చేశాడనంటే ఒలివ కొండకు పారిపోయాడట. అక్కడ నుండి ఇంకొక చోటకి, అక్కడ నుండి ఇంకొక చోటకి పారిపోయాడు. ఎప్పుడు పద్దెనిమిదో అధ్యాయంలోకి వచ్చినప్పుడు కూడా దావీదు ఎక్కడున్నాడనంటే తన పరిపాలన చేస్తున్న సింహాసనం దగ్గర ఆ దేశంలో ఆ గ్రామంలో లేడు. దావీదు అరణ్యాల్లోనే దాక్కుంటూ ఉన్నాడు. పద్దెనిమిదో అధ్యాయంలో దావీదు ప్రియులారా, అబ్షాలోము అనేవాడు దావీదు పలానా చోట ఉన్నాడని చంపటానికి కనుక ఇరవై వేల మందిని లేకపోతే అంతకంటే ఎక్కువే తీసుకొని దావీదు మీదకి వెళుతూ ఉన్నాడట. ఈలోగా దావీదు ఏం చేశాడనంటే యుద్ధానికి బయలుదేరాడు. కనుక కాబట్టి అమ్మా కొంచెం ఈ ఉపద్ఘాతం మీకు అర్థమవుతే నేను పాఠంలోకి వెళ్తాను. ఇప్పుడు కొడుకు కుమారుడైనా చంపటానికి వచ్చినప్పుడు కుమారుడైనా ఏం చేస్తారు? కానీ తప్పించుకుంటారు, ప్రయత్నము చేస్తారు కదండి. ఇప్పుడు దావీదు కూడా ఏం చేస్తా ఉన్నాడనంటే కొంతమందిని నాయదు కొంతమందిని సైన్యాధిపతులుగా నియమించాడు. ఒక ముగ్గురు నియమించాడట. చూద్దాం చూడండి పద్దెనిమిదో అధ్యాయం. దావీదు తన యొద్దనున్న జనులను లెక్కించి, పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనం.
జనులను లెక్కించి వారి మీద సహస్రాధిపతులను శతాధిపతులను నిర్ణయించి జనులను భాగములుగా చేసి యోవాబు చేతి కింద ఒక భాగమును, సెరూయా కుమారుడగు అబీషై అను యోవాబు సహోదరుని చేతి కింద ఒక భాగమును, గిత్తీయుడైన ఇత్తయి చేతి కింద ఒక భాగమును.
గిత్తీయుడైన ఇత్రయి చేతి కింద ఒక భాగమును ఉంచారు. అమ్మ, ఇప్పుడు దావీదు ఈ దావీదు దగ్గర ఉన్న సైన్యాన్ని మూడు భాగాలుగా చేసి వారిని వారిని అబ్షాలోము మీదకు పంపుతా ఉన్నాడు. పంపుతూ ఏమంటాడు తెలుసు దావీదు? నాయనా వినండి బాబు, నా ముఖము చూసి అబ్షాలోముని ఏం చేయండి, క్షమించండి అని అంటాడు. ఆ మాట చూడండి.
అప్పుడు రాజు యోవాబును, అబీషైని, ఇత్తయిని పిలిచి, నా నిమిత్తమై యవనుడైన అబ్షాలోమును
నా నిమిత్తమై యవనుడైన అబ్షాలోమును ఏం చూపండి.
దయచూపుడని.
ఇప్పుడు ఈ సైన్యాధిపతులు ఇక అబ్షాలోము ఉండటం అనవసరం అని చంపేద్దాం అని అంటుంటే తండ్రి ప్రేమ చూడండి, దావీదు అంటున్నాడు, తండ్రిని చంపాలనుకుని ప్రయత్నం చేస్తా ఉన్నప్పటికీ కూడా తండ్రి దావీదు విషయం, అబ్షాలోము విషయంలో తండ్రి అయిన దావీదు ఏమంటున్నాడు? అయ్యా వాడిని మీరు ఏం చేయొద్దు, చంపకండి, వాడి మీద ఏం చూపండి అంటే దయ చూపండి అని అంటున్నాడు. ఎంత మంచి ప్రేమ అండి. దేవుని వాక్యంలో మనం చూస్తాం కీర్తన కీర్తన గ్రంథంలో ఏమని అంటే, దేవుని బిడ్డలారా, ఒకని కన్న తండ్రి జాలి పడినట్లుగా దేవుడు మన మీద ఏం చేస్తాడట? జాలి పడతాడట. మనము కూడా దేవునికి వ్యతిరేకమైన పనులు చేసినప్పుడు దేవుని దూతలు పరిశుద్ధులు అందరూ అంటారట, వారు పాపము చేసిన వారు కనుక వారు మరణానికి తగిన వారు అని అంటుంటే, యేసు ప్రభు వారు మన పక్షంగా ఆయన న్యాయాధిపతిగా ఉండి ఆయన వేడుకుంటాడట, అయ్యా వారికి ఏమి తెలవదండి, కాబట్టి వారు మరలా సరేలాగా వారికి అవకాశం దయచేయండి అని ప్రభు దేవుని దగ్గర ఏం చేస్తూ ఉంటాడట? బతిమాడుకుంటాడట. బైబిల్లో చెప్పండి, కొంతమంది తప్పు చేసినప్పుడు దేవుడు శిక్షిద్దామనుకున్నప్పుడు మధ్యవర్తిగా నిలబడి కనుక దేవుని దగ్గర పోరాడి ప్రార్థన చేసి ఆ ఉగ్రతను తప్పించబడిన సందర్భాలు చూస్తాం. ఎవరంటే మోషే దినాలలో ప్రజలందరూ విగ్రహారాధన చేసుకొని ఆరాధిస్తున్న సమయంలో మోషే దేవుని దగ్గరకు వెళ్ళి ఏం చేశాడట? బతిమాడుకున్నాడట, అయ్యా వారిని క్షమించిన ఆయన, కనికరించిన ఆయన. దేవుడు ఏమన్నాడు తెలుసా? మోషే వారందరిని హతమార్చి నేను నీ దగ్గర నుంచి ఒక నూతన సంతానాన్ని పుట్టిస్తానంటే, అలాగనొద్దు ప్రభువా, నువ్వు అలాగంటే నా పేరే జీవగ్రంథంలో రాయొద్దు అని చెప్పి దేవుని దగ్గర బతిమాడుకున్నాడట. ఎవరు? మోషే. బతిమాడుకున్నందుకు దేవుడు ఇశ్రాయేలు ప్రజలను శిక్షించడం మానివేశాడట. కనుక శిక్షకు పాత్రులైన ఇశ్రాయేలులకు రాకుండా ఉండటానికి కారణం మధ్యవర్తి ఎవరు? దేవునికి మనుషులకు మధ్యవర్తి ఎవరు అంటే మోషే. ఈరోజు ప్రియులారా, ఇక్కడ కూడా అబ్షాలోము మరణానికి పాత్రుడు, కానీ తండ్రి ఇప్పుడు ఏం చేస్తా ఉన్నాడు? అడ్డుపడతా ఉన్నాడు. ఈరోజు వాక్యం ఏంటంటే దేవుని బిడ్డలారా, మన ఇంట్లో ఎవరైనా తప్పు చేస్తూ ఉంటుంటే వారి విషయంలో మనం ఏం చేయాలి?
అడ్డుపడాలి. అయ్యా వాడు తెలవక తాగుతా ఉన్నాడు, వాడికి తెలవకలా తిరుగుతూ ఉన్నాడు, వారు క్షమించిన ఆయన అని వారి కొరకు మనం ఏం చేయాలనంటే దేవుని దగ్గర అడ్డుపడాలి. ఇంకెవరు పడ్డారు చెప్పండి అడ్డుపడిన వారు అని మనం చూస్తే అబ్రహాం. అబ్రహాం సొదొమ గొమొర్రా పట్టణంలో లోతున్నప్పుడు ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో అగ్నిలో లోతు కాలిపోకుండా ఉండటానికి లోతు నిమిత్తము అబ్రహాం ఏం చేశాడు తెలుసా? అడ్డుపడ్డాడు. ఈరోజు మనము కూడా అడ్డుపడాలి. తండ్రి ప్రేమ ఎటువంటి ప్రేమ అండి? ఎంత తప్పు చేసినా కుమారుని క్షమించిన ప్రేమ. ఈరోజు మన దేవుని ప్రేమ కూడా అటువంటిదే. మనం ఎన్ని తప్పులు చేస్తున్నాం, మనం ఎప్పుడో చనిపోవాలి. మనం చేసిన అతిక్రమములు బట్టి దేవుడు మన పక్షంగా నిలబడి క్షమిస్తూ ఉన్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ద్రాక్షావనంలో అంజురపు చెట్టు ఉందంట. ఆమె ద్రాక్షావనంలో ఏముందంటండి? మూడు సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాడట అంజురపు చెట్టు. ఈ అంజురపు చెట్టు అంటండి కాస్తదేమని చూస్తూ ఉంటుంటే అది ఆ రొట్టె వేస్తుంది కానీ కాయలు కాయలేదట. అప్పుడు ఆ యజమాని వచ్చి అంటాడు రైతుతో, ఇది దీనికి ద్రాక్షావనం కేసిన ద్రాక్షావనం ద్రాక్షావనం కేసిన అమ్మ ఏమంటారు దాన్ని, ఎరువంతా ఈ అంజురపు చెట్టు తినేస్తా ఉంది, లాగేసుకుంటూ ఉంది, కాబట్టి అది అది ఉండటానికి వీలు లేదు అని అన్నప్పుడు ఆ రైతు ఏమంటాడు తెలుసా? అయ్యా ఈ సంవత్సరమైనా చూద్దాము, కాస్తే సరే సరే, లేకపోతే దాన్ని నరికి పడవేద్దాం. ప్రియులారా, లోకములో ఉన్న మనలను కనుక దేవుని సంఘమును ద్రాక్షావనములోకి తీసుకుని వచ్చిన మనము ఫలిస్తామని దేవుడు చూస్తా ఉన్నాడు. ఏ ఫలాలు ఏ ఫలాలు అని అంటే ప్రేమ ఫలాలు, కనుక ఇతరులను క్షమించే పద ఫలాలు, దేవునిలో కనుక దేవుని మహిమ తెచ్చే ఫలాలు మనం ఫలిస్తామని దేవుడు చూస్తూ ఉంటుంటే ఎంతకాలం చూసిన అలాగే ఉంటున్నావంట. కానీ ఆ రైతు అడ్డుపడినట్టుగా నీ కొరకు దేవుని సేవకుడు ఏం చేస్తా ఉన్నాడు? అడ్డుపడుతున్నాడు. ఈ సంవత్సరం మారుతారు, ఈ సంవత్సరం మారుతారు, ఈ సంవత్సరం మారుతారని దేవుడు చూస్తున్నాడట. కాబట్టి మనం అనేక మంది తప్పు చేసినప్పుడు వారు పక్షంగా మనం ఏం చేయాలట? అడ్డుపడవలసిన వారిమై ఉన్నాం అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. ఒక ఒక తలంపు. రెండో తలంపులోకి వద్దాం చూడండి. సమూయేలు రాసిన రెండవ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూస్తే కనుక వారు వెళ్ళిన తర్వాత అబ్షాలోము ప్రియులరా ఇరవై వేల మందిని అరణ్యంలో దావీదును చంపటానికి బయలుదేరి వచ్చాడట. వచ్చినప్పుడు ఏమైందో తెలుసా అండి? ఐదో వచనం, అమ్మ ఐదో వచనం. అప్పుడు రాజైన
రాజు యోవాబును అబీషైని ఇత్తయిని పిలిచి, నా నిమిత్తమైన యవ్వనుడైన అబ్షాలోమునకు ఇశ్రాయేలీయుల వారు దావీదు సేవకుల ఎదుట
ఏడో వచనం చదవరమ్మా. దావీదు సేవకులు ఎదుట నిలవలేక ఓడిపోయేరి.
నిలువలేక ఆ దినమున ఇరవై వేల మంది అక్కడ హతులైరి.
ఆ దినమున ఇరవై వేల మంది అక్కడ ఏమయ్యారట? ఇప్పుడు చెప్పాలి మీకు ఎంతవరకు అర్థమైందో. ఇరవై వేల మంది కూలిరి, చనిపోయేరి అన్న ఈ సైన్యము దావీదు సైన్యమా అబ్షాలోము సైన్యమా? దావీదు సైన్యమా అబ్షాలోము సైన్యమా? అబ్షాలోము సైన్యమే. ప్రియులారా గమనించండి, అబ్షాలోము ఏం చేశాడనంటే దావీదు మీద లేనిపోని అన్నీ చెప్పి ప్రజలందరూ తన వైపుకు తిప్పుకున్నాడు. తిప్పుకున్న ఈ సైన్యము దావీదును చంపాలని వచ్చినప్పుడు కనుక వీరు అరణ్యములు ఏమైపోయారనంటే చనిపోయారట. ఎవరు? అబ్షాలోము సైన్యం. ఎంతమంది చనిపోయారు? ఇరవై వేల మంది చనిపోయారు. ఇప్పుడు నేను ఒక మాట జ్ఞాపకం చేయాలని నేను అనుకుంటూ ఉన్నాను. ప్రియులారా, దావీదు దగ్గర పెద్ద సైన్యం లేదు. ఒక ఒక మాట ఎంతమంది ఉన్నారో చెప్తాను. అబ్షాలోము దగ్గర ఎంతమంది ఉన్నారు అని అంటే ఈ చచ్చిపోయిన వాళ్ళని లెక్కేసుకుంది ఎంతమంది ఉన్నారు? ఇరవై వేల మంది ఉన్నారు. కాబట్టి అబ్షాలోము దగ్గర, దావీదు దగ్గర ఎంతమంది ఉన్నారు అని అంటే ముగ్గురు నాయకులు పెట్టాడు. శతాధిపతులు అంటే వారు, శతాధిపతులు అంటే వంద మంది, అంటే ముగ్గురు మూడు వందల మంది. ఈ మూడు వందల మంది ఎంతమందిని చంపారు? ఎందుకని అని అంటే దావీదు సైన్యం పక్షంగా ఎవరు తోడై ఉన్నారు? అది దేవుడు చేసిన కార్యం. కాబట్టి సైన్యం ఎక్కువని కాదు, సైన్యం ఎంతమంది ఉంటే ఏం సుఖం, కానీ దేవుడు ఏమై ఉండాలి? తోడై ఉండాలి. ఇక్కడ ఇక్కడ తలంపు మీరు ఆలోచించండి. చెడు కార్యము చేసిన వారికి దేవుడు ఏమై ఉండడు? తోడై ఉండడు. దాన్ని దేవుడు ప్రోత్సహించడు. నాకు ఇష్టం లేనిది మీరు చేస్తా ఉంటే నేను ఎలా ప్రోత్సహిస్తాను కదా, నాకు ఇష్టం ఉండదు కదా. అట్లది కానీ దేవుడు కూడా తనకిష్టము కానిది చేస్తున్నప్పుడు దేవుడు ఏం చేయడు? తనకు తోడుగా ఉండడు. చూడండి, కీర్తన గ్రంథంలో ఒక మాట చదువుదాం. దేవునికి ఏరై ఉండంట. ఆమె కీర్తనలు పదహారవ అధ్యాయం, కీర్తన పదహారవ అధ్యాయము నాలుగవ వచనం చదువుదాం చూడండి. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించువారు ఆమె ఏమి విస్తరిస్తాయంట? ఎవరిని ఎవరిని విడిచి? ఇప్పుడు ఇరవై వేల మంది చనిపోవటానికి కారణం ఏంటి? ఎవరిని విడిచిపెట్టారు? దావీదును విడిచిపెట్టారు. దేవుడు తోడై ఉన్న దావీదును విడిచిపెట్టడాన్ని బట్టి ఇరవై వేల మందికి ఇప్పుడు ఏమొచ్చినాయి? శ్రమలు వచ్చినాయి. కాబట్టి దేవుడు తోడై ఉన్న వారిని ఏం చేయకూడదు? విడిచిపెట్టకూడదు. కాబట్టి నేను ఒక మాటను మీకు తలంపును జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కనుక ఇరవై వేల మంది దావీదుకు తోడై ఉన్నాడని తెలుసు కూడా వారు వెళ్ళిపోయారండి. వెళ్ళిపోవటాన్ని బట్టి ఏం తెచ్చుకున్నారు? మరణాన్ని. మిగులున్న వాళ్ళు ఏం చేశారో చూడండి, పంతొమ్మిదో అధ్యాయంలోకి వద్దాం.
అబ్షాలోము మాటలకి త్వరపడి ఎరగక దావీదును షీబా అనేవాడు దావీదు వెళుతూ ఉంటే రాళ్ళు రువ్వి బూడిదెత్తి దావీదు మీద వేస్తా ఉన్నాడు. సచ్చినోడే ఏదో అంటున్నాడట. అన్నాడట ఎవరిని చెప్తలేదు మీరు అందరూ ఒకసారి దేవుని స్తోత్రం చెప్దామా? దావీదుని దారిగుండా వెళ్తుంటే షీబా అనేవాడు అబ్షాలోము మాటలు విని దావీదుని ఏం చేశాడు? తిట్టాడంట తిట్టాడట. తిడితే అబ్షాలోము చనిపోయిన తర్వాత అదే షీబా మళ్ళీ ఎవరి దగ్గరకు వచ్చాడని అంటే దావీదు దగ్గరకు వచ్చి దావీదు దగ్గర క్షమాపణ అడుగుతా ఉన్నాడు. ఆ మాటలు చదివిద్దామని నేను చూపిద్దాం అనుకుంటున్నాను. క్షమాపణ అడుగుతా ఉన్నాడు. ఏమనంటే, అయ్యా నేను నీ దృష్టికి నేను ఏం చేశానంటే తప్పు చేశాను. పదహారు వచనం, పంతొమ్మిది వచ్చి పదహారు వచనం.
అంతలో బహూరీమునందున్న బెన్యామీనుడగు గెరా కుమారుడైన షిమీ త్వరపడి రాజైన దావీదును ఎదుర్కొనుటకై యూదావారితో కూడా వచ్చెను. అతని యొద్ద వెయ్యి మంది బెన్యామీనులు ఉండిరి. మరియు సౌలు కుటుంబమునకు కుమార్ సేవకుడైన సీబాయును అతని పదునైదుగురు కుమారులను అతని ఇరవై మంది దాసులను వచ్చి రాజు ఎదుట నది దాటిరి దాటిరి.
చదువు.
రాజు ఇంటి వారిని అవతలకు దాటించుటకు రాజు దృష్టికి అనుకూలమైన దానిని చేయుటకును రే రేపడవను ఇవతలకు తెచ్చి ఉండి. అంతటా గెరా కుమారుడగు షిమీ వచ్చి రాజు.